ఒసే ఎంకమ్మ, ఇవాళేందే పాలై దొంగ సచ్చినుడు జనాలంతా మందకు మందలు వేసుకొని వస్తున్నావే. కొంపదీసి నువ్వు గనక ఊరు వాళ్ళందరినీ నా మీద ఉసిగెళ్తున్నావు ఏంది? నా సంగతి నీకు సరిగా తెలియదు. నా కోపం వచ్చిందంటే ఈ ఆప్ చట్ని అటు ఇటు ఊపుతా, దెబ్బకే రాలి నాకు లోడలేక నువ్వే ఇబ్బంది పడతావు వేరు మొహం. ఓయ్ ఓబులేసి కూడా డిండక్క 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 డప్పు కొట్టుకుంటూ వస్తుండగానే ఓయ్ మల్లమ్మ కూడా వస్తుందిగా. ఆయన ఎంకమ్మ, వీళ్ళంతా మన ఇంటికి వస్తారా లేకపోతే ఊళ్ళో ఏమన్నా గొప్ప కనకార్యాలను జరుగుతున్నాయా? ఆడికి పోతారా ఏమన్నా? అయినా ఎంకమ్మ, ఇదేందే వీరాది వీరుడు, కండలు వీరుడు, గుండెలు తెచ్చిన బంటు ఈ మాల మొనగా లింగయ్యకు తెలియకుండా ఊళ్ళో ఏం జరుగుతుందబ్బా? ఓయ్ వాళ్ళందరూ ఏదో మంచాన్ని కూడా మోసుకుంటూ వస్తున్నారుగా. వచ్చి ఎంకమ్మ, ఆ మధ్య నువ్వు చెప్పినట్టు ఏదో కలియుగం అంతా అయిపోతుందని చెప్పినావు కానీ అదేమన్నా వచ్చిందా ఏంది? లేకపోతే నాకు తెలియని వింత ఈ ఊళ్ళో ఉందబ్బా. అసలు ఈ పోలే దొంగ సచ్చుడు రాని ఇలా వాడికి ఉందిలే, వాడికి నా చేతిలో మూడిందిలే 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 వసే మూడిందిలే వసే ఎంకమ్మో, ఎంత అక్కడి నుంచి నేను నోరంతా పోయేటట్టు గావు కేకలు పెడతంటే నువ్వేందే మొమ్మ అనుకుంటా కూకున్నావు? ఎవరే వాళ్ళంతా ఎక్కడికి పోతున్నారు? తొందరగా చెప్పకే నా బుజ్జుకొండ.
ఏంటండి మీరు మాట్లాడేది? ఊరు వాళ్ళంతా ఎక్కడికి పోతున్నారో నాకెట్లా తెలుస్తుంది? చెట్టు మీదనే ఉన్నారుగా, ఎటు పోతున్నారో మీకే తెలుస్తుంది. సరేలే, మీతో పెట్టుకుంటే ఇంట్లో పనులు కావు. నేను వంట చేయాలి, వెళ్తున్నా.
వసే ఎంకమ్మ, మరి ఎట్టా కూరలో కరివేపాకులాగా తీసే మాకే నీకు తాళి కట్టిన భర్త అంటే లెక్క లేకుండా పోయిందేమే. అమ్మో, వాళ్ళంతా మన ఇంటికి వస్తున్నట్టున్నారుగా, నాకేదో భయంగా ఉందే. వచ్చే ఎంకమ్మ, అక్కడే ఉండవే, నేను కూడా ఇంట్లోకి వస్తున్నా, ఉండవే తల్లే. అమ్మో, ఇప్పుడు చెట్టు ఎట్ట దిగాలబ్బా, వాళ్ళ దగ్గరికి వచ్చారు. ఆ జుర్రం జాగ్రత్త, జుర్రం జాగ్రత్త, ఆ జుర్ర జుర్రం జాగ్రత్త. ఇప్పుడు నన్ను వాళ్ళు ఏం చేయలేరు అన్నమాట, వాళ్ళు నన్ను ఏం చేయలేరు అన్నమాట. ఎంకమ్మ వస్తానుండయా? వచ్చి ఎంకమ్మ తొందరగా తలుపు వేసి గట్టిగా బేడం పెట్టయా, వాళ్ళంతా మన ఇంటికి వస్తున్నారే, నువ్వు నా పక్కనే ఉండవే తల్లా.
మరి ఇంత భయం గల బల్లివి, మరి నిన్న నా మీద కోపంతో ఇల్లు వదిలి ఏదో సూర్యుడు వీరుడు లాగా వెళ్ళిపోయావుగా. ఇప్పుడు నలుగురు మనుషులు మన ఇంటికి వస్తున్నారంటే ఎందుకంత భయపడుతున్నారు?
ఓ ఎంకమ్మ, సందు దొరికింది కదా అని నా మీద కసి తీర్చుకుందాం అనుకున్నానే. నా సంగతి నీకు సరిగా తెలియదు. నా కోపం వచ్చిందంటే మళ్ళా ఊరి మీదకి పోతా, అట్లే పోయి మళ్ళా మోగులు దూకుతా, నువ్వే తర్వాత ఇబ్బంది పడతావు ఏరు మొహ. లేకపోతే ఎవరో జనాలు మన ఇంటి మీద కొత్తన్నారు ఎట్రా భగవంతుడా అని నేను మొత్తుకుంటుంటే పిల్లే భయంకర బల్లి నీ బియ్యం నీ చేట అంటావే తెక్కలదానా, ముందు తలుపులేసి బెడం పెట్టుకో.
ఓ బాబు గారు, నేను వచ్చేసాను బాబు గారు. అట్లా మనూరోళ్ళు కూడా వచ్చారు, మీకోసం మంచం కూడా తెచ్చారండి. తలుపులు తెరవండి బాబు గారు. ఉండండి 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 ఉండండి, ఎవరు మాట్లాడకూడదు ఎవరు మాట్లాడకూడదు. అవతల మా శివంగింది, ఆయన అవతల లోపల కుత్తిరి పడుతుండు కుత్తిరి పడుతుండు. ఆయన కోపం వస్తే ఊరుకోడు. మీరే దాని గురించి బాధపడమాకండి, మా బాబు గారి సంగతి మీకు తెలీదు. దాన్ని గుద్దు గుద్దినట్ట పిప్పి అయిపోద్దా. మీరేం భయపడద్దు భయపడద్దు భయపడద్దు. నేను నేను మా బాబు గారితో మాట్లాడతా, మరెవరో భయపడద్దు. ఓ బాబు గారు, ఇక్కడంతా అంత భయపడుతున్నారు బాబు గారు. మీరు మంచం మీద వచ్చి దాన్ని తమ కండ బలాన్ని ఉపయోగించి ఒక గుద్దు గుద్దుడు బాబు గారు. అరమకండి అరమకండి అరమకండి, అవతల మా ఈరాదీయుడు కుత్తి పడుతాడు లోపల. ఆ ఏం భయపడమాకండి, మంచాన్ని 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 కింద దింపండి కింద దింపండి కింద దింపండి.
ఎంకమ్మ, ఇదేందే ఈ పోలే దొంగ సచ్చినోడు జనాలు తీసుకొని మన ఇంటికి వచ్చిండు, ఏదో గుద్దులు అంటాడు, మంచం మీద తీసపోతా అంటాడు. ఏందే అదే, నన్ను ఎక్కడికి తీసుకుపోవటానికి వచ్చారా ఇల్లంతా? ఈ పోలే తెంగరోడు పనిలోకి రాకుండా ఈ తతంగలాలు చేస్తున్నా అనమాట. చెప్తారా అని సంగతి చెప్తా చెప్తా, వాళ్ళంతా పోని ఇవాళ నీకుందిలే. వస్తే ఎంకమ్మో, ఇక్కడ తోలు బొమ్మల ఆట ఆడుతుందనే, నువ్వు కూడా నాతో పాటు బయటికి రావే, పక్కనే ఉండే వాళ్ళంతా అసలు ఎందుకు వచ్చారో, మంచం ఎందుకు తెచ్చారో కనుక్కుందాం పావే.
ఏరా పోలయ్యా, ఏంటి ఇవాళ ఇంతమందిని ఊరి వాళ్ళని తీసుకొచ్చావు? ఊళ్ళో ఎవరిదన్నా పెళ్లి అవుతుందా? పిలవటానికి ఏమన్నా వచ్చావా?
ఊళ్ళో కాదు అమ్మగారు, ఇలా బాబు గారి కోసం వాళ్ళంతా వచ్చారు అమ్మగారు. పెళ్లి చేస్తారట, పెళ్లి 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 తప్ప తప్ప పెళ్లి పెళ్లి పెళ్లి. అదిగో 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 అమ్మ అమ్మగారు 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 నాకేం తెలియదండి. అదే అదే పెళ్లి చేస్తారంటే పెళ్లి, మంచం మంచం తెచ్చారు అందుకని బాబు గారికి. నాకేం అమ్మ అమ్మగారు అమ్మగారు నాకేం తెలియదండి నాకేం తెలియదు. పెళ్లి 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 మంచం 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 అమ్మ అమ్మ నాకేం తెలియదండి తెలియదు అమ్మో అసలు ఇప్పుడు ఏం జరుగుద్దో ఏమో.
ఒరే పోలే దొంగ సచ్చినుడా, అది నోరా తాటి మట్టారా? తత్త తత్త ప ఏందిరా దొంగ సచ్చినుడా, తు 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 ఏందిరా తు తు నీ మన్ను మశాను మాట్లాడిన ఒక్క మొక్క కూడా సక్కంగా మాట్లాడలేవు తెంగరోడా. ఎంతకా మంచం ఏందిరా? వీళ్ళంతా ఎవర్రా, వీళ్ళంతా ఎందుకు వచ్చారు ఇక్కడికి? ఈ ఓబులేసు డప్పు కొట్టుకొట్టు ఎందుకు వచ్చిండ్రా? అయినా ఇవాళ పనిలోకి రాకుండా ఏం వేసుకుని తగలబడ్డవేరా? చెప్పావురా తొందరగా దొంగ సచ్చినుడా.
ఓ అదే బాబు గారు, ఏర్పాట్లన్నీ మీకోసం చేయించాను బాబు గారు. నేను నేను నేనే దగ్గరుండి చేయించాను బాబు గారు. నేను నేనే చేయించాను బాబు గారు. అసలు ఏమైందంటే బాబు గారు, పొద్దున పనిలోకి వద్దామని తమ దగ్గరికి బయలుదేరాను బాబు గారు. అప్పుడు బయలుదేరాను, పొద్దున బయలుదేరాను అనమాట. అప్పుడు ఏమైందంటే బాబు గారు, అమ్మో అప్పుడు ఏమైందంటే అమ్మో అమ్మో చెప్పలేకపోతున్నాగా చెప్పలేకపోతాను, ఎట చెప్పాలా ఎట చెప్పాలా ఎట్ట ఎట్ట చెప్తా చెప్తా నా నా చెప్తా బాబు గారు చెప్తా, నాకేం భయం నాకేం భయం, చెప్తా బాబు గారు చెప్తా. అవును బాబు గారు, అవును బాబు గారు, మనం ఏం మాట్లాడుకుంటున్నాం అండి ఇప్పుడు? ఏం మాట్లాడుకుంటున్నాం బాబు గారు? ఏం మాట్లాడుకుంటున్నా అబ్బా, మనం ఏం మాట్లాడుతున్నాం అండి? ఏంటబ్బా, గుర్తొచ్చింది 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 బాబు గారు, గుర్తొచ్చింది గుర్తొచ్చింది. నాకు మొత్తం మొత్తం తెలుసు అండి, మొత్తం తెలుసు మొత్తం తెలుసు.
ఒరే పోలే దొంగ సచ్చినోడా, అంటేనేమో అన్నావు అంటావు కానీ గంట సేపటి నుంచి మాట్లాడుతున్నావు, ఒక్క ముక్కన్న సక్రమంగా చెప్పినవారా? తత అంటివి, పిప్పి అంటివి, మధ్యలో ఎకిల్ల ఒకటి. నా సంగతి నీకు సరిగా తెలియదు. నా కోపం వచ్చిందంటే యాప చెట్టుకి తిరగల మరగలు ఎలాడగడతా, దెబ్బకి కాకులు గద్దలు వచ్చి నిన్ను పొడుచుకు తింటా తెంగర సచ్చినోడా. ఒరే పోలయ్యా చెప్పురా, వీళ్ళంతా ఎవరో? ఈ మంచం ఏందిరా? ఆ బోబులేసు ఆ కులిబో స్వామి గాడు ఎందుకు వచ్చాడురా? ఆ మల్లమ్మ ఎందుకు వచ్చిందిరా? చెప్పరా తొందరగా.
అదే చెప్తాను బాబు గారు, అదే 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 బాబు గారు, చెప్తా బాబు గారు, చెప్తా చెప్తా. కోపడ మాకు, మీరు కోపడకూడదు బాబు గారు, కోపడకూడదు బాబు గారు, కోపడకూడదండి. మరే బాబు గారు, పొద్దున తమ దగ్గరికి వస్తుంటే కరెక్ట్గా కరెక్ట్గా బొడ్రాయి దగ్గర రాగానే నా సామిరంగా అక్కడ జనాలందరూ గుమిగూడి ఉన్నారండి, గుమిగూడి ఉన్నారు. ఏంటా అని నేను ఆశ్చర్యపడిపోయి దగ్గరకు పోయినండి. తప్ప బాబు గారు, తప్ప పోవటం తప్ప బాబు గారు, నేను నేను వాళ్ళ దగ్గరికి పోవటం తప్ప అని మీరు చెప్పండి, మీరు చెప్పండి బాబు గారు. చెప్తా చెప్తా వచ్చింది వచ్చింది. అయితే అప్పుడు వాళ్ళంతా ఒకటే గుసగుస గుసగుసలు ఆడుకుంటున్నారు బాబు గారు. ఏం గుసగుసలు ఆడుతున్నారా అని అక్కడికి పోయినా అక్కడ మల్లమ్మ కూడా ఉండేసరికి ఏంది మల్లమ్మ ఏమైంది అసలు ఇక్కడ ఏంది కథ అని చెప్పేసి మల్లమ్మ అడిగింది బాబు గారు.
ఏం చెప్పమంటావు పోలయ్య బాబాయ్, అదిగో ఆ కనపడే మా వరిగడ్డి వాములో పెద్ద పులి దూరిందంట బాబాయ్. ఆ మాయదారి పెద్ద పులి ఎక్కడి నుంచి వచ్చిందో కాని మన ఊరి మీదకు వచ్చి గడ్డివాములో దాక్కున్నది. చూసిన వాళ్ళంతా చాలా భయపడుతున్నారు బాబాయ్. అది ఊళ్ళో ఎంతమందిని పుట్టన పెట్టుకుందో అని అందరం బిక్కుబిక్కుమంటూ భయపడుతున్నాం బాబాయ్. ఇప్పుడు మన ఊరిని ఆ దేవుడే కాపాడాలి.
మల్లమ్మ అట్ట చెప్పేసరికి నాకు తమరు గుర్తొచ్చారు బాబు గారు, తమరు గుర్తొచ్చారు. మా బాబు గారు పెద్ద పులుల్ని సింహాల్ని ఒంటి చేత్తో మట్టి పెట్టిన వీరుడిని కొండల చేత్తో చేత్తో పిండి పిసికేస్తాడని చెప్పినాడు బాబు గారు మీ గురించి. అప్పుడు చెప్పి మీరేం భయపడమాకండి, మా లింగయ్య బాబు గారు ఉన్నారు, మీకేం భయం లేదు, ఆయన వచ్చిందంటే దీన్ని ఒక గుద్దుకే చంపేస్తాడు అని అందరికీ ధైర్యం చెప్పి తమరిని అక్కడికి మోసుకొని పోవటానికి మంచం తీసుకుని వచ్చిన బాబు గారు, ఆ మంచం మీకోసమేనండి. మీరు దాన్ని మీద కూకుంటే మిమ్మల్ని తీసుకుపోతాం ఆడికి. తీసుకుపోయి దాన్ని గుద్దుకొద్దండి బాబు గారు, గుద్దుకొద్దండి. రండి బాబు గారు, రండి బాబు గారు, రండి బాబు గారు, మంచం ఎక్కండి బాబు గారు. ఆ పులి ఒక గుద్దుతో చంపాను బాబు గారు. అక్కడ పులి మీకోసం మీ చేతిలో చావటం కోసం ఎదురు చూస్తుంది బాబు గారు. బాబు గారు వస్తారు, బాబు గారు వస్తారు, నాకు తెలుసు, నాకు తెలుసు, నాకు తెలుసు, నాకు తెలుసు. అసలు ఇప్పుడు ఏం జరుగుద్దో ఏమో.
ఎందుకండి అనవసరంగా పులి జోలికి వెళ్తారు? అది గాండ్రించిందంటే పరిగెత్తుకుంటూ ఇంటికి వస్తారు. పులి లేదు ఏం లేదు గాని పప్పు చేశాను, అన్నం తిందురు గాని ఇంట్లోకి నడవండి.
వస్తే ఎంకమ్మో, నా గురించి ఏం తెలుసే నీకు? ఏం తెలుసే నీకు? చెప్పాయి చెప్పు, ఏం తెలుసే నీకు? నా గురించి ఏం తెలుసు? ఏదానా? ఎవరే నేను? ఎవరే నేను? పెద్ద పుల్లే నేను, నేనే పెద్ద పుల్లే, పెద్ద సింహాన్లే, ఒంటి చేత్తో మట్టి పెట్టినే. నీకేం తెలిసే? నువ్వు లోపల పో, పొయ్యిలో కొత్తిమీర వేసుకో, పో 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 ఇక్కడి నుంచి పో. అసలు నేనే ఒక పుల్లి అయితే నా ఊళ్ళోకి ఇంకో పులి వచ్చిందా? ఒరే పాలేవు, చాన్నాళ్లకు నీ బుజ్జి బుర్రకు భలే ఆలోచన వచ్చిందిరా. ఎన్నాళ్లకు నా శక్తి సామర్థ్యాలను ఉపయోగించే రోజు వచ్చిందన్నమాట. అసలు ఊళ్ళో ఉంటే ఆ పులని ఉండాలి, లేకపోతే ఈ పులని ఉండాలిరా. కాసుకోవే పులి బుజ్జుకొండ, నేను ఇప్పుడు వచ్చే నిన్ను చీల్చి చెండాడి నా ఊరు వాళ్ళు కాపాడతానే. పదర పోలయ్యా, డప్పు కొట్రా ఓబ్లేసు, డెండక్క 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 ఎయిరా దెబ్బ.